ఎప్పుడు చేసే టమాటా చారు కాకుండా ఇలా టమాటా ములక్కాడ చారుని ట్రై చేసి చూడండి, టేస్ట్ బాగుంటుంది. ఈ చారు కోసం ములక్కాడని మీడియం సైజులో కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే పావు కిలో టమాటాలని కొంచెం పెద్దగా కట్ చేసుకొని వేసుకోవాలి. 350 ml వరకు వాటర్ పోసుకొని చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు, హాఫ్ టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ సాల్ట్ వేసుకొని ఒకసారి కలుపుకొని ఉడికించుకోవాలి. మూతని మొత్తం క్లోజ్ చేయకుండా ఇలా కొంచెం గ్యాప్ ఇచ్చి ఉడికించుకోవాలి. ఉడికించుకుంటే పొంగకుండా ఉంటుంది. 7-8 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారనివ్వాలి. ఇందులో నుండి ఉడికించిన ములక్కాడలను తీసేసి చింతపండు పిప్పిని టమాటా పైన ఉన్న పొట్టుని కూడా తీసేసి టమాటాలని మెత్తగా మెదుపుకోవాలి. మీరు ఒకసారి మిక్సీ పట్టుకొని కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయిని పెట్టుకోవాలి. ఇందులో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత హాఫ్ టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర, 2 పచ్చిమిర్చిని కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక చిన్న ఆనియన్ని కట్ చేసుకొని వేసుకోవాలి. 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం కరివేపాకు వేసుకొని పోపును బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులో ఉడికించి పెట్టుకున్న టమాటా చారు పోసుకొని చారు చిక్కగా ఉంటే తగినన్ని వాటర్ పోసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ కారం. టమాటాలు ఉడికించినప్పుడు సాల్ట్ వేసాను కాబట్టి సాల్ట్ కొంచెం తక్కువ వేసుకోవాలి. 1 టీ స్పూన్ ధనియాల పొడి, కొంచెం కొత్తిమీర, ఉడికించిన ములక్కాడలు వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకొని చారుని 2-3 నిమిషాలు మరిగించుకోవాలి. చివరగా పావు టీ స్పూన్ మిరియాల పొడి, పావు టీ స్పూన్ మెంతి పొడి, కొంచెం కొత్తిమీర వేసుకొని అంతా కలిసేలా మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి, టేస్టీ టమాటా ములక్కాడ చారు రెడీ.